Hi hello welcome back to my YouTube channel Skandhan for you. So ఈరోజు వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? సో మంత్ మంత్కి మా అబ్బాయి ఎట్లా గ్రోత్ అయ్యాడు, సో మేము ఎట్లా షూట్ చేసాము, ఏం Different styles చేసామని చెప్పేసి నేను మీకు వీడియో అయితే తీద్దామని చెప్పేసి తీసానండి. సో ఇదిగోండి, నేను ఫస్ట్ మంత్ నుంచి ట్వెల్త్ మంత్ దాకా మేము ఏమైతే చేసామో Different styles నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దు, సో మీరు కూడా చూడండి. సో ఇందులో మీకు ఏమైనా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి మీ పిల్లలకు కూడా. సో మీ అందరికీ ఏ పిక్ నచ్చిందో మాత్రం నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. సో అయితే చూసేసేయండి.
తగిలేనురా. అందుకే అమ్మ ఒడిలోనే దాగుండి పోరా. చిన్ని తండ్రి నిన్ను చూడగా వేయి కళ్ళైన సరిపోవురా.
సో ఈ ఫ్రేమ్ అయితే నేను చేపించానండి బాబుకి. సో ఇదిగోండి, ఫస్ట్ మంత్ నుంచి ట్వెల్త్ మంత్ దాకా నేను ఒక్కొక్క ఫోటో అయితే పెట్టి చేయించాను అనమాట ఫస్ట్ ఇయర్ది. సో ఇట్లాంటి మెమరీస్ ఉంటే చాలా హ్యాపీ కదండి మనకు కూడా. సో నా టైంలో అయితే మాత్రం ఇట్లాంటివి అయితే లేవండి నా చిన్నప్పుడు. సో నేను మాత్రం మా బాబుకి ఖచ్చితంగా చేయాలని చెప్పి ఇలాగా నేను ట్రై చేశాను. అదిగోండి నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇట్లా నేను గుర్తుగా ఉంటుందని చెప్పి ఫ్రేమ్ అయితే చేయించానండి. సో ఇలాంటి వీడియోస్ కోసం please subscribe my YouTube channel Skandhan for you. Thank you all, bye. కొత్త వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దే.